అయ్యా, అదే అయ్యా. మీరు దగ్గర కూడా అంతే ఉండాలి, ఆశిస్తాను. మీరు ఎక్కడ ఉంటే అక్కడ కూడా శుభం రావాలని. రైట్. ఓం వాజవస్తోపాయవస్తః. ఈ యొక్క మన ప్రాంతానికి వచ్చినటువంటి
సుగంధ పరిమళ ద్రవ్యాయ నమస్తే నమస్తే పూజయామి సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబో.
ఈరోజు మన అదృష్టం, మన యొక్క ప్రతిష్ఠింపబడేటువంటి భూలక్ష్మి, మహాలక్ష్మి, తర్వాత గ్రామశిలా దేవత, పోచమ్మ దేవత, వీళ్ళందరినీ కూడా మనం ఈరోజు చాలా కాలానికి అనుకొని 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 ప్రతిష్ఠించుకున్నట్టు భాగ్యం మనకు కలిగింది. వాస్తవంగా ఏ గ్రామంలో అయితే భూలక్ష్మి ఉంటుందో ఆ గ్రామము పాడి పంటలతో చల్లగా వర్ధిల్లుతుందట. ఏ గ్రామంలో అయితే మహాలక్ష్మి ఉంటుందో వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ లేకుంటే పైసల వ్యవహారం చేసుకున్న మహాలక్ష్మి, భూలక్ష్మి రెండు చాలా ఉత్కృష్టమైనటువంటి దేవతలు, మనకు ఎప్పటికీ రక్షించేటువంటి దేవతలు. ఇక మనకు తెలుసు, పోచమ్మ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పోచమ్మ దేవత ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామం సురక్ష, రాత్రంతా కూడా అందరినీ రక్షించేటువంటి దేవత ఏవైతే ఉందో పోచమ్మ దేవత. ప్రతి కార్యం చేసినా, ఏ కార్యం చేసుకున్నా మనం చిన్న కార్యం కానీ పెద్ద కార్యం పోచమ్మ దేవతకు నమస్కారం చేసుకొని ఏ పని చేసుకుని బ్రాహ్మణులు మొదలుకొని అన్ని వర్ణాల వాళ్ళు కూడా మేము పోచమ్మ పూజిస్తే మాకు కూడా తప్పనిసరి పోచమ్మను పూజించాలి. ఎందుకంటే గ్రామ దేవత, గ్రామ దేవతలు ఇప్పుడు గ్రామానికి ఎట్లయితే అధికారులు ఉంటారో వాళ్ళతో అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే గారితో అధికారం ఉంటుంది. ఎందుకంటే మరి గ్రామానికి ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి, అంటే ప్రజాస్వామ్య రీత్యా. కాబట్టి దేవతలు కూడా మనం అనుకున్నటువంటి దేవతలు కాబట్టి మరి వాళ్ళు రావటం. అయ్యా, ఒక నిమిషం, ఒక నిమిషం, రెండు పూలు ఆ దేవతల మీద ఒక్కసారి, ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఒకటి పెట్టినాక కొబ్బరికాయ అక్కడ కొట్టి రెండు ఒక నాలుగు, ఇంకా నాలుగు పూలు
ఆగే తాత, ఆగే.
రాదు కొంచెం. ఇగో, అయ్యా, వాటి మీద భూలక్ష్మి, మహాలక్ష్మి ఇద్దరు మంచిగా పెట్టండి. పైన అమ్మవారి మీద పెట్టండి, కాళ్ళ మీద పెట్టండి, అమ్మవారి కాళ్ళ మీద పెట్టండి. శుభం అక్కడ. రైట్, శుభం భవతు, ఆయుష్మాన్ భవ, సర్వారిష్ట శాంతిరస్తు.